ఇరవై ఆరవ సంవత్సరంలో వెయ్యి ఇరవై మూడు కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు సెప్టెంబర్ నెలలో సంభవించినటువంటి భారీ వర్షాలు, వరదల వల్ల జరిగిన వ్యవసాయ పంట నష్టాలను ఈ పంట వెబ్ పోర్టల్ ద్వారా రియల్ టైం డేటా ఆధారంగా అంచనా వేయడం జరిగింది. తద్వారా వాస్తవ సాగుదారులకు మరియు అధిక సంఖ్యలో కౌలు రైతులకు నష్టపరిహారాన్ని అందించాం. అంతేకాకుండా పంట నష్టపోయిన రైతులను ఆదుకోవడానికి హెక్టారుకు పంట నష్టపరిహారాన్ని పెంచడం జరిగింది. ఈ మేరకు పెంచిన సాయంతో ఒక లక్ష ఎనభై ఐదు వేల మంది రైతులకు ఇరవై రోజుల్లోనే రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు ఇన్పుట్ సబ్సిడీని నేరుగా రైతుల ఖాతాల్లో బదిలీ చేశాం. రైతు సంక్షేమానికి, రాష్ట్ర ఆర్థిక ప్రగతికి కీలకంగా నిలుస్తున్నటువంటి వ్యవసాయ శాఖకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరం వార్షిక బడ్జెట్లో మొత్తం పన్నెండు వేల నాలుగు వందల ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది కోట్లు ప్రతిపాదిస్తున్నాం. ఉద్యాన శాఖ. ఉద్యాన రంగంలో పెట్టుబడులు పెట్టడం అంటే రాష్ట్ర భవిష్యత్తుకి పెట్టుబడి పెట్టడమే అన్న గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా రైతుకు మెరుగైన ఆదాయం పొందడానికి ఉద్యాన పంటల ఉత్పత్తి, ఉత్పాదకత, నాణ్యతను పెంచే లక్ష్యంతో ఉద్యాన శాఖ ప్రాధాన్యత కలిగినదిగా ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్రంలో ఉద్యాన పంటలు నలభై ఐదు పాయింట్ ఐదు ఏడు లక్షల ఎకరాల్లో సాగుతో మూడు వందల అరవై ఐదు పాయింట్ తొమ్మిది రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి నమోదైంది. దేశ పంటల ఉత్పత్తిలో రాష్ట్రం పదహారు శాతం వాటంతో ప్రథమ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ జిఎస్డిపిలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి అంచనాల ప్రకారం వ్యవసాయ రంగంలో జీవీఏ ఐదు లక్షల పంతొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు కాగా అందులో ఉద్యాన శాఖ ద్వారా ఒక లక్ష యాభై రెండు వేల తొమ్మిది వందల యాభై కోట్లు మరి అందించింది. అనగా వ్యవసాయ రంగంలో ఉద్యాన రంగం జీవీఏ వాటా ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు శాతం అని చెప్పి తెలియజేస్తున్నాను. దేశంలో అత్యుత్తమ పదిహేను జిల్లాల్లో ఆరు జిల్లాలు ప్రకాశం, అనంతపురం, వైఎస్ఆర్, అన్నమయ్య, శ్రీ సత్యసాయి, కర్నూలు ఆంధ్రప్రదేశ్కి చెందినవి కావడం గర్తించదగ్గ విషయం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో టూ పాయింట్ వన్ టూ లక్షల ఎకరాల్లో సూక్ష్మ సేద్యం అమలు చేసి ఎనభై వేల ఎనభై మంది రైతులకి లబ్ధి చేకూర్చడం జరిగింది. మన రాష్ట్రంలో ఆయిల్ ఫామ్ విస్తీర్ణత ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాల్లో ఉత్పత్తి ఉత్పాదకత దేశంలో మొదటి స్థానంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నలభై రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల్లో ఆయిల్ పామ్ తోటల సాగు చేపట్టగా పదహారు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు మంది లబ్ధిదారులు ఇందులో చేరారని చెప్పి తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో సమీకృత ఉద్యాన అభివృద్ధి పథకం కింద పంటల కోత అనంతరం నష్టాలు నివారించడానికి ఐదు వందల తొంభై ప్యాక్ హౌసులు, రైపనింగ్ ఛాంబర్సు, కలెక్షన్ సెంటర్లు, కోల్డ్ రూములు మంజూరు చేశాం. రెండు వేల ఇరవై నాలుగులో సంభవించినటువంటి వివిధ విపత్తుల్లో నష్టపోయినటువంటి ఇరవై ఏడు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది ఉద్యాన రైతులకు నలభై మూడు పాయింట్ డెబ్బై కోట్ల ఇన్పుట్ సబ్సిడీ అతి తక్కువ సమయంలో విడుదల చేశాం. గత ప్రభుత్వ హయాంలో మే ఇరవై నాలుగు సంభవించినటువంటి వడగండ్ల వాన, అధిక వర్షాలకి నష్టపోయినటువంటి ఉద్యాన పంటలకి నాలుగు పాయింట్ మూడు ఒక కోట్లు జనవరి రెండు వేల ఇరవై ఐదులో విడుదల చేశాం. మైక్రో ఇరిగేషన్ కంపెనీలకి చెల్లించినటు చెల్లించవలసినటువంటి బకాయిలు పదకొండు వందల అరవై ఆరు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లలో ఈ ప్రభుత్వం నాలుగు వందల యాభై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్లు ఈ సంవత్సరం విడుదల చేశాం. పామాయిల్ రైతులకు కంపెనీలకు చెల్లించవలసినటువంటి బకాయిలు రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది కోట్లలో ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు కోట్లు విడుదల చేశాం. ఎంఐడిహెచ్ పథకంలో చెల్లించవలసినటువంటి తొంభై మూడు పాయింట్ ఐదు నాలుగు కోట్లలో ముప్పై మూడు పాయింట్ మూడు మూడు కోట్లు విడుదల చేశాం. Swarnandhra two zero four seven కింద అధిక జీవీవే సమకూర్చే పదకొండు ఉద్యానవన పంటలను క్లస్టర్ విధానంలో ప్రోత్సహించుటకు ప్రణాళిక చేశాం. ప్రతి సంవత్సరం వృద్ధి రేటు పదిహేను శాతం పైబడి వచ్చేటట్లుగా పంటలను క్లస్టర్లుగా ఎంపిక చేసుకున్నాం. ఈ క్లస్టర్లు జాతీయ ఉద్యాన బోర్డు నుంచి ప్రత్యేకంగా కేటాయింపునకు ప్రాజెక్టులు రూపకల్పన చేస్తున్నాం. అనంతపురం అరటి క్లస్టర్ అభివృద్ధి చేపట్టవలసిన కార్యక్రమాలకు సంబంధించి ఏజెన్సీల్ని ఎంపిక కొరకు ప్రతిపాదనలు కోరడమైంది. ఇదే తరహాలో మిగిలినటువంటి పంటలకు కూడా క్లస్టర్ ప్రతిపాదనలు తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. ఇందులో భాగంగా చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో మామిడి క్లస్టర్, శ్రీకాకుళం, ఎస్ఎస్ఆర్ మన్యం జిల్లా జీడి మామిడి క్లస్టర్ గాను, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, కోనసీమ జిల్లాల్లో కొబ్బరి క్లస్టర్ గాను, ఏలూరు, తూర్పుగోదావరి జిల్లాలో పామాయిల్, కోకో క్లస్టర్లుగా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో మిరప క్లస్టర్లుగా అభివృద్ధికి ప్రతిపాదనలు తయారు చేయడమైంది. అందులో ఆంధ్రప్రదేశ్ లోగోతో రిఫ్రిజిరేటెడ్ వ్యాగన్లు కలిగినటువంటి ఎనిమిది రైళ్లు తాడిపత్రి నుంచి అరటి గెలను ముంబై పోర్టు ద్వారా మిడిల్ ఈస్ట్ దేశాలకి ఎగుమతి చేశాం. కుప్పం సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ ద్వారా మూడు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల కూరగాయ మొక్కలను ఉత్పత్తి చేసి రైతులకి అందుబాటులో ఉంచాం. పల్నాడు జిల్లా నకిరికల్లు మండలం గుండ్లపల్లిలో ఏడు పాయింట్ ఆరు కోట్ల కూరగాయలు, సుగంధ ద్రవ్యాలను రెండవ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ ఏర్పాటు చేశాం. ఉద్యాన శాఖతో రాష్ట్ర ప్రభుత్వం మరియు డిసిసిడి సమన్వయంతో కోకో సమావేశాన్ని అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగులో విజయవాడలో నిర్వహించి భారతదేశంలో కోకో పంట అభివృద్ధికి సంబంధించి వ్యవహారాలపై చర్చించాం. ఉద్యాన శాఖ డిజిటల్ గ్రీన్ సమన్వయంతో ఈ మిర్చా ప్రోగ్రాంను అమలు చేస్తుంది. ఈ పద్ధతిని టమోటా, పసుపు పంటలకు విస్తరిస్తున్నారు. ఈ యాప్లో ఫార్మర్ చాట్ చేయడం, పురుగుల మందుల అవశేషాలు విశ్లేషణలు, కాల్గుడితో మార్కెటింగ్ టైం ఆఫ్ కోసం నాణ్యత అంచనాలు పరికరాలు అందించబడ్డాయి. ఆయిల్ ఫామ్ తోటల్లో జియో ట్యాగింగ్, ఫెన్సింగ్ కోసం మొబైల్ యాపులు, డ్రోన్, శాటిలైట్ టెక్నాలజీని వినియోగించడం జరుగుతుంది. ఈ టెక్నాలజీని ఇతర పంటలకు కూడా ఉపయోగించుకోవడానికి ప్రతిపాదనలు తయారు చేశాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ఉద్యాన శాఖ ప్రతిపాదనలు. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన పథకం కింద మూడు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు ఎకరాలను సూక్ష్మ సేద్యం కిందకు తీసుకురావడానికి ఐదు వందల కోట్లు ప్రతిపాదిస్తున్నాం. ఎంఐడిహెచ్ పథకం కింద సాంప్రదాయ వ్యవసాయ పంటల నుండి ఒకటి పాయింట్ ఐదు లక్షల ఎకరాలు వాణిజ్య ఉద్యాన పంటల కిందకు తీసుకురావడానికి పోస్ట్ హార్వెస్టెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొరకు నూట డెబ్బై తొమ్మిది కోట్లు ప్రతిపాదిస్తున్నాం. National Mission of Edible Oils oil palm పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎకరాల్లో పామాయిల్ తోట సాగుకు నూట డెబ్బై తొమ్మిది కోట్లు ప్రతిపాదిస్తున్నాం. ఆగ్రో ఫారెస్ట్రీ కింద నాణ్యమైన మొక్కలు పెంచడానికి పదిహేను పాయింట్ సున్నా ఆరు కోట్లు ప్రతిపాదించాం. జాతీయ వెదురు మిషన్ పథకం ద్వారా వెదురు అభివృద్ధికి టూ పాయింట్ ఫైవ్ జీరో కోట్లు ప్రతిపాదిస్తున్నాం. ఉద్యాన రంగం మన గ్రామ ఆర్థిక వ్యవస్థని బలపరిచేందుకు, పేదరికాన్ని తగ్గించేందుకు, సుస్థిర అభివృద్ధికి సాధించేందుకు ఎంతగానో సహాయపడగలదు. మన భూమిలో పెట్టుబడులు పెట్టడం అంటే మన రాబోయే రాబోయేతర అభివృద్ధికి పెట్టుబడి పెట్టడమే అన్న ముఖ్యమంత్రి గారికి ఆలోచనలకు అనుగుణంగా ఉద్యాన శాఖ బడ్జెట్ని రూపకల్పన చేశాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ఉద్యానవన శాఖకి తొమ్మిది వందల ముప్పై పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం. పట్టు పరిశ్రమ శాఖ దేశంలో సాంప్రదాయ పట్టు పరిశ్రమను చేపట్టే కొన్ని రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ఒకటి. పట్టు ఉత్పత్తిలో దేశంలో మంది రెండవ స్థానం కాగా కేంద్ర ప్రభుత్వంచే ఉత్తమ బైవోల్టెన్ ఉత్పత్తి చేయు రాష్ట్రం అవార్డు కూడా పొందింది. చిత్తూరు జిల్లా కుప్పం, శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మరియు కాకినాడ జిల్లా చేబ్రోల్లో లీఫ్ టు క్లాత్ ప్రాజెక్టులు ప్రారంభించడానికి ప్రతిపాదనలు రూపొందించాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి పట్టు పరిశ్రమ అభివృద్ధి కోసం తొంభై ఆరు పాయింట్ రెండు రెండు కోట్లు బడ్జెట్లో ప్రతిపాదిస్తున్నాం. వ్యవసాయ మార్కెటింగ్ శాఖ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటి వరకు రాష్ట్రంలో ముప్పై మూడు ఈనాం మార్కెట్ల ద్వారా ఏడు వేల నాలుగు వందల యాభై రెండు పాయింట్ యాభై ఒక్క కోట్లు విలువ చేసే పది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు వాణిజ్యం చేయడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం నూట ఇరవై నాలుగు రైతు బజార్లు ఉన్నాయి. మరో ఇరవై ఒక్క రైతు బజార్లు పనులు వివిధ దశల్లో పురోగతిలో ఉన్నాయి. రాష్ట్రంలో గతంలో నిరుపయోగంగా ఉన్నటువంటి పదిహేను మొబైల్ రైతు బజార్లు కూడా మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొచ్చాం. రైతు బజార్ల ఆధునీకరణకు కొత్త మోడల్ ఇంటిగ్రేటెడ్ రైతు బజార్ల కోసం మరియు మార్కెటింగ్ శాఖలో అన్ని కార్యక్రమాలను పారదర్శకతను పెంపొందడానికి ఎన్ టు ఎన్ డిజిటలైజేషన్ కోసం ప్రభుత్వం ప్రతిపాదనలు సమర్పించడమైంది. ధరల నియంత్రణలో భాగంగా మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా జూన్ నుంచి అక్టోబర్ వరకు రెండు వేల ఇరవై నాలుగు టమాటా ధరలు పెరిగినప్పుడు వినియోగదారులకు సరసమైనటువంటి ధరలు అందించడానికి రైతు నుంచి ఏడు వందల యాభై మూడు మెట్రిక్ టన్నులు సేకరించి రాష్ట్రంలో రైతు బజార్ల ద్వారా అమ్మడం జరిగింది. మార్కెట్ జోక్యాన్ని అందించడానికి ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు కోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరంలో మూడు వందల కోట్లు బడ్జెట్లో ప్రతిపాదించాం. ధరలు పతనమైన సందర్భంలో మిర్చి రైతులను ఆదుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేసిన అవిరళ కృషి ఫలించింది. మిర్చి పంటకి మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ఎంఐఎస్ కింద ఒక కింటాకి పదకొండు.